విధానాల వల్ల నష్టంలోకి వెళ్తా ఉంది. PF 1, PF 3 మూతపడింది, ఒక్క PF మాత్రమే నడుస్తూ ఉంది. వీళ్ళు అడుగుతున్నది శైలిలో మెర్జి చేయమని అడుగుతా ఉన్నారు. అట్లాగే వర్కింగ్ క్యాపిటల్ ఏదైతే వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి, సొంత ఫండ్ ఇవ్వాలని న్యాయమైన డిమాండ్ల మీద దాదాపు 1350 రోజుల నుండి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తున్నారు. దీనికి కేంద్ర ఉక్కు మినిస్టర్ గారు వచ్చారు, చూశారు, మాట్లాడారు. ఇది 40 రోజుల్లో పూర్తి స్థాయిలో మేము తీసుకొస్తామని చెప్పారు. కానీ నిన్న పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు వచ్చి ప్రైవేటీకరణ జరగకుండా ఆపుతామని చెప్తా ఉన్నారు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే 21 మంది ఎంపీలు ఈ రాష్ట్రం నుండి కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి steel plant పరిరక్షించాలి. వీళ్ళు రాజీనామా చేయడం కాదు, కేంద్రం నుండి modi మెడలు వంచి steel plant పరిరక్షించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. ఆ రకంగా చేయకుండా మేము అవసరమైతే రాజీనామా చేస్తామని చెప్పడం పచ్చి దుర్మార్గమైంది. steel plant అనేది ఆంధ్ర రాష్ట్ర తలకాయ లాంటిది. ఈ తలకాయని తీసేస్తే ఆంధ్ర రాష్ట్రం అట్లాకులికెళ్తుంది అనేది మేము అడగదలుచుకున్నాం. అదే కాదు, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా ఉంది. ఈ ఆర్థిక రాజధాని దాన్ని కీలకమైనది steel plant. ఇట్లాంటి steel plant గత ఎన్నికల్లో కేంద్ర బిందువుగా ఉంది. గత ప్రభుత్వం సక్రమంగా వ్యవహరించలేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఈ రోజు వచ్చేసరికి దాని భిన్నమైన వ్యవహారం చేస్తే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. అందుగురించే సిపిఎం పార్టీ జనసేనని, వైఎస్ఆర్ పార్టీని, తెలుగుదేశం పార్టీని, bjp పార్టీని అందరూ కలిసి రండి, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు నిలబడండి అనేది విజ్ఞప్తి చేయడానికి ఈ రోజు దీక్షలు పెట్టాము. ఈ దీక్షల్లో తీవ్రంగా అవుతా ఉంది. ప్రజలందరూ ఆలోచించాలి, ఈ పోరాటాన్ని సన్నిహితం కావాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది.
రాజకీయంగా రాష్ట్రానికి ఈ రోజు ఉన్నటువంటి అనుకూల పరిస్థితి గతంలో ఇప్పుడు కూడా లేదు. గతంలో modi ని చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి భయపడే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసి modi ప్రభుత్వం భయపడే పరిస్థితి రోజు ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన కీలక మద్దతుతో కేంద్రంలో modi ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. ఈ ప్రభుత్వం, ఈ పార్టీలు కానీ modi ప్రభుత్వం మద్దతు ఉపసంహరించుకోవడానికి హెచ్చరిస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి, modi దిగివచ్చి steel plant అమ్మకం ఆపుతాడు, అభివృద్ధి బాట పడుతుంది, జైల్లో విలీనం చేస్తారనే నమ్మకం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకానికి ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు వెంటనే జోక్యం చేసుకుని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి steel plant రక్షించండి, జైల్లో విలీనం చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని, మానవతన కార్యక్రమాన్ని చేపట్టాం. modi ప్రభుత్వం steel plant ఏదో విధంగా ధ్వంసం చేసి దాన్ని అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ చేసి పెట్టే వస్తుంది చూడకుండా ఒక కుట్ర చేస్తా ఉంది. దానికి అవసరం అన్ని ప్రయత్నాలు చేస్తా ఉంది, అన్ని చేస్తా ఉంది. ఈ పరిస్థితి బయటపడాలని చెప్పిన సంకల్పంతో ఈ ఉద్యమాలు సాగుతా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా ఈ విశాఖపట్నంలో ప్రజాప్రతినిధులు పూనుకోవాలి. భరత్ గారు ఉన్నారు విశాఖపట్నం ఎంపీ, అలాగే పల్లా శ్రీనివాసరావు విశాఖపట్నం గాజువాక ఎమ్మెల్యే, వీరిద్దరితో పాటు జిల్లాలో అంతమంది ప్రజాప్రతినిధులు కూడా భారీ మెజార్టీతో ప్రజానీకం మనం గెలిపించారు. ఎందుకని steel plant రక్షిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకుని మీరు పోట్లాడి మీరు రాజీనామా చేస్తామని చెప్పండి. మీరు రాజీనామా చేయాలంటే మీ రాజీనామా చేయడం వల్ల ప్రధానికి ఉపయోగం, steel plant ఉపయోగం? మీరు చేయాల్సిన రాజీనామా కాదండి, మీరు చేయాల్సింది చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే పవన్ కళ్యాణ్ ఒత్తిడి తీసుకొచ్చి, modi మీద ఒత్తిడి తీసుకొచ్చి steel plant ని రక్షించే కార్యక్రమం కోరుకోండి. మీ బాధ్యత ఇది. ఈ బాధ్యత మీరు చక్కగా నిర్వర్తించకపోతే మీరు కూడా ప్రజల్లో మోసం చేసిన అవుతారని చెప్పని మీతో చెప్పదలుచుకున్నాం. steel plant అమ్మకం ఆగి దీన్ని పూర్తి స్థాయి నడిపించే వరకు కూడా సిపిఎం పార్టీ గతంలోనూ ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి మీ ద్వారా తెలియజేస్తున్నాం.